హాయ్ హలో నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, మనం టమాటా నాటేసుకున్నాం కదండి, ఆ టమాటా అయితే చూపించే ప్రయత్నం చేస్తా. అది పూత దశలో ఉంది, అక్కడక్కడ కొన్ని కాయలు కూడా ఉన్నాయన్నమాట. అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తా, చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, టమాటా చూడండి, కొన్ని పూత ఉంది, కొంచెం కాయలు అయితే స్టార్ట్ అయినాయి మనకు, మీరు చూడొచ్చు. చూడండి, ఇక్కడ పూత వచ్చింది, కాయలు కూడా స్టార్ట్ అయినాయి మనకు. ఈ దశలో ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది మాకైతే కొంచెం ఐడియా లేదు. మీరు మీకు ఏమైనా అవి ఐడియా ఉంటే మాకు చెప్పొచ్చు, అలా మీ సలహాలు కూడా చెప్పొచ్చు మాకు. ఈ దశలో ఏం తీసుకోవాలి, ఎట్లా ఏందనేది మీకు అనుభవం ఉంటే చెప్పొచ్చు మాకు. సో చూడొచ్చు మీరు, చేను మొత్తం ఇలానే ఉందన్నమాట. చూడండి మీరు. సో కొన్ని కాయలు అయినాయి, కొంత ఇంకా పూత ఉందన్నమాట. ఇప్పుడే లైట్గా స్టార్ట్ అవుతున్నాయి కాయలు. సో మొత్తానికైతే టమాటా అయితే కొంచెం సెట్ అయినట్టు కొట్టుతుంది. చూద్దాం, మనకైతే రేట్ అయితే ఎట్లుంటుందో తెలియదు, కానీ పూత అయితే అంతా పూత అయితే స్టార్ట్ అయింది. అక్కడక్కడ లైట్గా కాయలు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం చేను అయితే కొంచెం వాడు పట్టినట్టుగా ఉంది. మనకు మందు అయితే ఎక్కిస్తున్నాం మనము. ఆర్గానిక్ అయితే ఏం లేదు ఈసారి, ఎందుకంటే ఈసారి మొత్తం వాతావరణం అనుకూలిస్తలేదు. సో అందుకనే మనం అయితే లైట్గా అయితే మందు అయితే ఎక్కిస్తున్నాను, డ్రిప్ ద్వారానే ఎక్కిస్తున్నాం అన్నమాట మందు అంతా మొత్తము. సో పైన కూడా పిచికారీ చేసినాము, అవి కూడా వీడియో పెడతా చూడండి ఒకసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.